ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలన ఎంతో కాలం నడవదని, 4 ఏళ్ల తర్వాత మన పాలన రాబోతుందని, చంద్రబాబు గారికి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది పోలీసులకి సినిమా అంటే ఏంటో మేము చూపిస్తామంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొంతమంది పోలీసులను ఉద్దేశించి హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా చంద్రబాబు గారి ప్రభుత్వం ఎంతో కాలం సాగదు, మరో 4 ఏళ్లలో మనమే అధికారంలోకి రాబోతున్నాం, చంద్రబాబు గారికి తొత్తులుగా మారినటువంటి కొంతమంది పోలీస్ అధికారులకి సినిమా అంటే ఏంటో మేము చూపిస్తామంటూ పదే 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 కొంతమంది పోలీసుల్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి అసలు?
నీకు గుర్తుందో లేదో కృష్ణ, 2019 30వ తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు.
సార్
31వ తారీఖు నాడు ఏబి వెంకటేశ్వరరావు గారిని, ఆలూరు బాల వెంకటేశ్వరరావు గారు అనే డీజీపీ కావాల్సిన వ్యక్తిని, నిజాయితీగా పనిచేసే వ్యక్తిని, నిర్మోహమాటంగా పనిచేసే వ్యక్తిని కమ్మ కులం అనే ఒకే ఒక్క కారణంతో ఆయన్ని పదవి నుంచి తొలగించారు. ఒక గుంటూరు వాసిగా చెబుతున్నాను, గుంటూరు జిల్లాలో 26 మంది సిఐలు కావచ్చు, మిగిలిన వాళ్ళని కావచ్చు, 26 మందిని కమ్మ కులస్తుల్ని 5 సంవత్సరాలు ఎక్కడా వాళ్ళ విధులు నిర్వహించకుండా పక్కన పెట్టాడు. ఈరోజు ఈయనేదో అప్పుడేదో చేస్తా, ముందు నువ్వు చేసి చూపించావు ఆల్రెడీ. ఏం చేసావు? ఆలూరు బాల వెంకటేశ్వరరావు గారిని, ఏబి వెంకటేశ్వరరావు గారిని నీ మీద గెలిచాడు ఆయన న్యాయ పోరాటంలో. సిగ్గుతో తలదించుకోవాలి నువ్వు, సిగ్గుతో తలదించుకోవాలి. న్యాయ పోరాటం చేసి గెలిచాడు, మళ్ళీ ఆయన కాకి సొక్కాతోటి ఇంటికి వెళ్ళాడు. అది మర్చిపోతున్నావు నువ్వు. ఏం చేయగలిగేవాడని రేపొద్దున ఏం చేస్తావు అసలు? నువ్వు అనేవాడి మళ్ళీ రాజకీయంగా ఎదిగి రేపొద్దున నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు కదా ఇది పగటి కలలని చెప్పని ప్రపంచం అంతా ఘోషిస్తూ ఉంది. నీకొక్కడికి అర్థం కావట్లేదని నేను అనుకోవట్లేదు, నీకు తెలుసు. ఎందుకు నువ్వు ఈ విధంగా ఘోషిస్తున్నావు, ఎందుకింత ఆర్తనాదాలు చేస్తున్నావు, ఎందుకింత ఆక్రోషిస్తున్నావు అని చెప్పి కనుక ఆలోచిస్తే ఒకే ఒక సైడ్ నుంచి వరుసనే నీ మీద ఉన్న అభియోగాలు తుది దశకి చేరాయి.
ఓకే.
ముఖ్యంగా మద్యం కుంభకోణంలో వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఎప్పుడు నీ తలుపు తడతారన్న భయం. ఈరోజు నీ కోసం ప్రాణాలు వేయటానికైనా సిద్ధపడిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముందుకు నెట్టావు. అతను తల మీద వేసుకోవడానికి సిద్ధపడే ముందుకెళ్ళాడు. అది అందరికీ తెలిసిన విషయం. సహజంగా లుకౌట్ నోటీసులు ఉన్న సంగతి ఎవరికైనా తెలుసు. ఏ విమానాశ్రయానికి వెళ్ళినా అదుపులో తీసుకుంటారన్న సంగతి తెలుసు. కానీ నువ్వు బయట ఉంటే నీ దగ్గర రావట్లేదు, వాళ్ళు విచారిస్తున్నారు. ఎంత తొందరగా లోనికి వెళ్దామని చెప్పిన ఆతృతతోటి, ఆనందంతో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచిగా పేరు సంపాదించుకోవాలనే తొందరతోటి నీ కోసం ప్రాణాలు ఇచ్చే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈరోజు తొందరపడి ముందే కూసింది ఒక కోయల్లాగా ఈరోజు కారాగారానికి వెళ్ళాడు.
ఇప్పుడు నువ్వు వచ్చేసి ఈ అధికారులను బెదిరిస్తున్నావు. ఎన్నాళ్ళు బెదిరిస్తావు? ఇంకొక 4 నెలలు 5 నెలలు. ఈలోపు వాళ్ళే నిన్ను కారాగారంలో తీసుకెళ్తారు కదా, అప్పుడేంటి నీ పరిస్థితి? అప్పుడు ఎవరి గురించి మాట్లాడతావు? ఎవరుంటారు అనుకుంటున్నావు నీ ఎమ్మట? ఇదే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏ విధంగా అయితే నీ ఎమ్మట ఉన్నారో వాళ్ళ మనుషులు తప్ప ఎవరు ఉండరు.
ఓకే.
వీళ్ళందరినీ రెచ్చిపోయిన వాళ్ళందరినీ వాళ్ళు చక్కగా రాసుకుంటున్నారు. ఎప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి ఎలాంటి సత్కారాలు చేయాలో వాళ్ళు చేస్తారు. అందుట్లో ఎలాంటి సందేహం లేదు. వెర్రవీగిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టరు. ఏదో చేస్తామని పగల వాళ్ళు పలికిన వాళ్ళని వదిలిపెట్టరు. బారికేట్లు తొలగించిన వాళ్ళని వదిలిపెట్టరు. మేసాలు మెలేసిన వాళ్ళు ఏమయ్యారో చూస్తూనే ఉన్నాం. రాష్ట్రం వదిలి పారిపోయినా కూడా లాక్కొచ్చారు.
సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు కదా. అంటే ఇప్పుడు ఎవరైతే చంద్రబాబు గారికి తొత్తులుగా మారి వ్యవహరిస్తున్నారో పోలీసు వాళ్ళు, వాళ్ళు సప్త సముద్రాల అవతలున్న ఈడ్చుకొచ్చి మరీ మేము వాళ్ళకి చుక్కలు చూపిస్తాము, సినిమా చూపిస్తామని చెబుతున్నారు. దాన్ని ఎలా చూడాలండి?
నిన్ను చూసి భయపడి ఎవరు రాష్ట్రం వదిలిపెట్టి పారిపోలేదు. నిన్ను చూసి బెదిరిపోయి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోలేదు. వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు, నీ మీద పోరాడారు. నువ్వు పదవి బాధ్యతలు ఇవ్వకపోయినా కూడా అట్లానే ఉన్నారు. వాళ్ళేమి పిరిగితనంగా పారిపోలేదు, నీ దగ్గరకు వచ్చి సాగిలపడి లొంగిపోలేదు. వాళ్ళేం చేస్తావయ్యా నువ్వు? ఈలోపు అసలు నీది రాజకీయ పార్టీగా మనుగడ సాగిస్తే కదా 2029 నాటికి నీ పార్టీ అంటూ ఉంటే కదా ఉండాలనైతే నేను కోరుకుంటున్నా.
ఓకే.
ఎందుకో చెప్పనా?
సరే.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి, ఏదో చేస్తాడని భ్రమలు కల్పిస్తున్నాడు కాబట్టి, అసత్యాలని ప్రతిరోజు ప్రచారం చేస్తున్నాడు కాబట్టి, నీలాప నిందలు ఆ పార్టీ మీద వేశాడు కాబట్టి, అభియోగాలు మోపాడు కాబట్టి, నిజమని నమ్మారు కాబట్టి, నువ్వేదైనా చేస్తారన్న భ్రమలో ఉండై నీ వెంట నడిచారు. అధికారంలో వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి నీ పరిపాలన ఎలా ఉంటుందో చూశారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారో చూశారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో చూశారు. ఇవన్నీ చూసిన వాళ్ళు కాబట్టి నీకు 11 స్థానాలకి పరిమితం చేశారు. ఇంకా గట్టిగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నించుంటే ఇంకొక 6-7 స్థానాలు నీ కాదు. చిత్తూరులో 2 నీకు వచ్చేవి కాదు, ప్రకాశం జిల్లాలో 2 నీకు వచ్చేవి కాదు, విశాఖపట్నంలోనూ నీకు వచ్చేవి కాదు. కానీ వచ్చినాయి, కొంచెం అశ్రద్ధ చేశారు. రేపొద్దున ఆ తప్పు ప్రజలు చేయరు. నీ వెంట జనం లేరు, అది వాళ్ళకు క్షుణ్ణంగా తెలుసు. నువ్వు ఆశపడినందువల్ల ఉపయోగం లేదు, నువ్వు ఆవేశపడినందువల్ల అంతకంటే ఉపయోగం లేదు, అనారోగ్య పాలవడం తప్ప ఉపయోగం లేదు.
ఓకే.
దీన్ని గమనించుకుంటే ఒక్కోళ్ళకి ఏమేం చేస్తున్నారో ప్రజలు గమనించారు కాబట్టి, నీ పరిపాలన చూశారు కాబట్టి, ఈ అధికారులు చాలా సమన్వయంతో పనిచేస్తున్నారు. నీలాగా చంద్రబాబు నాయుడు గారు కనుక రెచ్చగొట్టి ఉండటైతే ఇప్పుడు నువ్వు ప్రదర్శన చేస్తున్నావు కదా, ఇది ఐదోసారి, మొట్టమొదటి రోజే లోనేసేవాళ్ళు, నీకు అవకాశం లేకుండా చేసేవాళ్ళు.
ఓకే.
నీకు ఇంకా అవకాశం ఇస్తున్నారు, నువ్వు ప్రజల్లో తిరగాల, ఇదే విధంగా మాట్లాడాలా. తెనాలిలో ఏం మాట్లాడారో చూశారు. దర్శి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో పొదిలి గ్రామంలో నువ్వు వచ్చినప్పుడు ఏం జరిగిందో చూసాం. గుంటూరు మిర్చి యార్డులో ఎలా ప్రవర్తించారో చూశారు. వంశీ దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడావో చూశారు. ఇప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చి నువ్వేం మాట్లాడావో చూశారు, ఏం జరిగిందో చూశారు. ఇంకా నిన్ను ఎలా నమ్ముతారని చెప్పి నువ్వు భ్రమలో ఉన్నావు. కూటమి తప్పులు చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఆచితూచి నడవచ్చు, అంతే తప్ప నీకు అవకాశం ఇస్తారని కానీ ఈలోపు నీ మీద ఉన్న అభియోగాలతోటి నిన్ను అనర్హులుగా ప్రకటిస్తే నీ వాళ్ళందరూ కారాగారంలో ఉంటే పాపం నువ్వు నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో.
ఓకే.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రజలైతే ఆలోచించుకున్నారు, నీకంటే మంచి పథకాలు ఇస్తున్నారు, నీకంటే అధికంగా ఇస్తున్నారు.
ఓకే.
ఆ రోజు పథకాలు వేశారని చెప్పి కొంతమంది నీకు ఓట్లు వేస్తే ఉండొచ్చు, నీ వాలంటీర్లు బెదిరించినందువల్ల ఓట్లేసి ఉండొచ్చు, వేరే అభిమానంతో ఓట్లు వేసిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఈరోజు వాళ్ళ పరిస్థితి అర్థమైపోతూ ఉంది, జరిగిన పరిస్థితి కళ్ళ ముందు కనపడతా ఉంది, మేలేంటో వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంది, స్వతంత్రంగా ఎలా బతుకుతున్నారో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. ఇన్ని జరిగి ఇన్ని చేసి ఈరోజు వాళ్ళకి ఇంతకు అర్థమైపోయిన తర్వాత ఈరోజు నీ ఎంట నడిచిన వాళ్ళు ఎవరో చూస్తున్నావు, ఎవరిని ప్రోత్సహిస్తున్నావో చూస్తున్నావు, ఎవరి దగ్గరకు వస్తున్నారో చూశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కూడా మార్పులు రాలేదని చెప్పని వాళ్ళు స్పష్టంగా అర్థమైపోయింది. వాళ్ళందరూ ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు జారుకుంటా ఉన్నారు.
ఓకే.
ఆ విషయాలు తెలుసు కాబట్టే 3 శాసన మండల స్థానాల్లో నీ పరిస్థితి ఏంటో నువ్వే చూసావు. పోటీ కూడా చేయలేని వాడు రేపు పొద్దున 2029లో ఎన్నికలకు ఎలా వస్తావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఇదేనయ్యా ప్రశ్నలో ప్రజలు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. కాకపోతే ప్రజలు ఈరోజు ఏం ఆలోచించుకుంటున్నారంటే, ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేయటం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఇంకా చూస్తా కూర్చోవటం ఏంటి, వీళ్ళు ఈ విధంగా పెట్టరైపోయి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు ఎందుకు అదుపులో తీసుకోవట్లేదు, ఇదే ఆలోచిస్తున్నారు.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది ఆలోచించట్లా. రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా రావాలి? నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇదే హైదరాబాద్ నగరంలో ఇన్ఫోసిస్ వాళ్ళకి 50 ఎకరాలు కేటాయించారు. వాళ్ళు ఎకరానికి 500 మంది కాడికి 25,000 మంది ఉద్యోగాలు కల్పన చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు 50,000 మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. మొన్న అనంతారం నెక్కల్లు మధ్య 143 ఎకరాలు గూగుల్ వాళ్ళు పరిశీలించడానికి వచ్చారు, చూశారు. రేపు వాళ్ళు పెట్టబోతున్నారు, 1,00,000 ఉద్యోగాలు రాబోతున్నాయి అక్కడ. ఇలాంటివి రాకూడదు, అమరావతికి పెట్టుబడులు రాకూడదు, పోలవరం పూర్తి కాకూడదు, కేంద్రం సహాయం చేయకూడదు, విధ్వంసం సృష్టించాలి, రాష్ట్రం అతలాకుతలం చేయాలి, రాష్ట్రం బాగుపడకూడదు, ప్రజలు బాగుపడకూడదని నువ్వు కోరుకుంటున్నావు.
Chandrababu Naidu గారు నీ సంగతి ఎట్టయినా చూసుకోవచ్చు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ముందు నువ్వు నాశనం చేసినటువంటి రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలని చెప్పని ఆయన ఆలోచిస్తున్నాడు కాబట్టి కొంత చూచి చూడనట్టు వదిలేస్తున్నాడు. ఇప్పుడు మొదలైంది, నిస్సందేహంగా మొదలైనవి. 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడం మొదలైనవి. రేపు గూగుల్ కావచ్చు, ఏఐ కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, డ్రోనుకు సంబంధించింది కావచ్చు, ఈ పెట్టుబడులు కావచ్చు, ఇవన్నీ రేపు వచ్చి పనులు మొదలైన తర్వాత అప్పుడు నాయన తకదిమితో తందానా అన్నీ వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు.
Okay okay sir, thank you so much.
Thank you.